మత్తయి సువార్త 10:26. ఈ విషయాన్ని గురించి కనుక చూస్తే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక తల్లి బిడ్డ పాలిస్తూ ఉంది, చాలా ప్రేమగా ఉన్నారు. ప్రేమగా ఉన్న వారి మధ్యలో దూరం కావటానికి ఇష్టం లేని పరిస్థితి. పిల్లాడేమో చిన్న పిల్లాడు, వాడి పాలు తాగే వయసు, కుటుంబంలోనే అవసరతలు ఎన్నో ఉన్నాయి. ఈ అవసరతలన్నీ తీర్చాలంటే తను బయటికి వెళ్ళి పనిచేయాలి. వాడి భవిష్యత్తు బాగుండాలంటే బయటికి వెళ్ళి పనిచేయాలా, బయటికి వెళ్ళి కష్టపడాలా. విపరీతమైన కష్టం కళ్ళ ముందు కనపడుతూ ఉంది. పిచ్చి ప్రేమ వాడి మీద పెరిగిపోతూ ఉంది. వాడిని దూరం చేసుకోవడానికి, దూరంగా వాడిని ఇడిచిపెట్టి ఉండలేని పరిస్థితి ఆ తల్లికి ఎదురవుతూ ఉంది. కానీ ఆమె బయటికి వెళ్ళాలనే ఉద్దేశం కాదు, పనిచేయాలనే ఉద్దేశం కాదు, కానీ తన కొడుకు పరిస్థితి బాగుండాలా, వాడు బ్రతుకు దినాలన్నీ కూడా క్షేమంగా ఉండాలా, వాడికి కావలసిన అవసరతలన్నీ కూడా తీర్చాలా, తల్లిగా నేను వాడి బాధ్యతలన్నీ మోస్తున్నాను కదా అని ఒక మూలనున్న ముసలమ్మకి వాడి కొడుకును అప్పచెప్పి ఆమె కొడుకుని ఆ ముసలమ్మ చేతులు పెట్టేసి ఈమె పనికి వెళ్ళిపోయి ఆమె మనసంతా కూడా వీడి మీద పెట్టుకొని పనిచేస్తూ ఉంది. సాయంత్రం కాగానే పరుగు పరుగున వచ్చేసి కొడుకును గట్టిగా కౌగిలించుకొని ముద్దాడుతూ ఉంది. ప్రియులారా, ఇక్కడ విషయం చూస్తే మనందరి గురించి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పిన ఒక మాట ఏంటంటే, నాకంటే తల్లినైనా తండ్రినైనా కుటుంబాన్నైనా ఇంటినైనా ఆస్తులనైనా ఎక్కువగా ప్రేమించొద్దు అన్నాడు. ఎందుకు ప్రేమించొద్దు? మనుష్యులందరూ కూడా బాధకరమైన పరిస్థితిలో, నాశనకరమైన పరిస్థితిలో, సాతాను కొరకు సిద్ధపరిచిన నరకాగ్ని గుండంలో పడడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నీ ప్రేమాభిమానాల చేత కుటుంబంతో కట్టబడబాకు. ఈ చిన్న జీవితానికి ఈ సువార్తను ప్రకటించు, అనేకులకు ఈ మర్మాన్ని చెప్పు. నీవు ఇప్పుడున్న ప్రేమ కొరకు పరిగెత్తమాకు. యుగయుగాలు బ్రతికే మనిషి 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలతోనే ఆయుష్ ముగిసిపోయింది అనుకుంటున్నాడు. కానీ అలా ముగియట్లేదు. ఎప్పుడైతే మరణమయ్యామో మరణం తర్వాత అసలైన జీవితం ప్రారంభం కానుంది. ఒక గింజ భూమిలో పడి చచ్చిపోతే గింజ అయితే చనిపోయింది, కానీ మొక్క ఎలాగ బయటకు వచ్చిందో చనిపోయిన తర్వాత అసలైన జీవితం మొదలు కాబోతుంది. కాబట్టి ఈ ప్రేమానుబంధాల చేత కట్టబడి నువ్వు అక్కడే ఆగిపోకుండా నువ్వు పట్టుకున్న ఈ మర్మాన్ని, నువ్వు ఏదైతే తెలుసుకున్న ఈ మర్మాన్ని అనేక మంది ప్రజలకు తెలియజేయి. నువ్వు తెలియజేస్తా ఉంటే ప్రజలు ఊరకని నీ మీద శత్రుత్వంగా మారిపోతారు. తండ్రి కొడుకును ద్వేషించుతాడు, ఎంతోమంది బిడ్డలు ద్వేషిస్తారు. ఒకవేళ నువ్వు అమ్మవైతే నీ కుటుంబం ద్వేషిస్తుంది. ఈరోజు తప్పు చేసిన వారినైనా ప్రేమించగలిగి ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ద్వేషించడానికి అనేక మంది పూనుకోవడాన్ని బట్టి సహోదరుడా, అర్థం కావట్లేదా ఈ విషయం? అనేక మంది పిచ్చి పిచ్చి మాటలతో బైబిల్ని అర్థం చేసుకోలేక మాట్లాడిన మాటలు శాశ్వతం కాదు.